తన ప్రచారానికి కాస్త విరామం తీసుకోబోతున్నారు వైఎస్ జగన్. ఈ రోజు తాడేపల్లిలో తన నివాసంలో ఉండబోతున్నారు. ఇప్పటి వరకు చేసిన ప్రచారానికి సంబంధించి ఇవాళ పార్టీ ముఖ్య నేతలతో ఆయన సమీక్ష నిర్వహించబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇవాళ జగన్ ఎన్నికల ప్రచారానికి విరామం తీసుకున్నారు. ఈ రోజు తాడేపల్లి నివాసంలోనే ఉండబోతున్నారు జగన్. ఇక వైసీపీ అభ్యర్థుల ఎన్నికల ప్రచారం పనితీరుపై సమీక్షించబోతున్నారు. రేపటి నుంచి యథావిధిగా జగన్ ఎన్నికల ప్రచారం ఉండబోతోంది. ఇప్పటి వరకు సాగిన ప్రచారంపై పార్టీ ముఖ్య నేతలతో ఆయన రివ్యూ నిర్వహిస్తారు. ఇప్పటి వరకు రోజుకి మూడు సభలతో హోరెత్తించిన జగన్ ఇకపై రోజుకి నాలుగైదు నియోజకవర్గాల్లో క్యాంపెయినింగ్ చేసేందుకు అన్ని ప్లాన్స్ లో రెడీ ప్లాన్స్ తో రెడీగా ఉన్నట్టుగా తెలుస్తోంది. రేపటి నుంచి మరింత దూకుడుగా ప్రజల్లోకి వెళ్లబోతున్నారు జగన్. నిన్న బొబ్బిలి, పాయకరావుపేట, ఏలూరులో ప్రచారం నిర్వహించారు జగన్. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పై కీలక వ్యాఖ్యలు చేశారు. తాను భూములు ఇచ్చేవాణ్ణే కానీ లాక్కునేవాణ్ణి కాదు అంటున్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పై చంద్రబాబు దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు జగన్. ఇక వైసీపీ తరపున
కన్నా దారుణమైన రాజకీయాలు ప్రపంచ చరిత్రలో ఎక్కడైనా ఉంటాయా అన్నది ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. అదే మాదిరిగా జరుగుతూ ఉంది, అదే మాదిరిగా దుష్ప్రచారంలో భాగంగా జరుగుతూ ఉంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ విషయంలో కూడా ఇదే మాదిరిగా జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరికి మెసేజ్లు పంపిస్తూ ఉన్నాడు, ప్రతి ఒక్కరికి కూడా ఫోన్లు చేసి చెప్తా ఉన్నారు మీ భూములు జగన్ కాజేస్తాడు అని. అయ్యా చంద్రబాబు, జగన్ ఎలాంటి వాడో నీకు తెలియదేమో, కానీ ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదకు తెలుసు జగన్ ఎలాంటి వాడో అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. జగన్ భూములు ఇచ్చేవాడే కానీ జగన్ భూములు లాక్కునేవాడు కాదు నీ మాదిరిగా అని చెప్తా ఉన్నాడు ఈరోజు. అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఏమో చంద్రబాబు నాయుడు గారికి తెలుసా అని అడుగుతా ఉన్నాడు మీ జగన్. అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని అంటే దాని అర్థం ఏమిటో తెలుసా? అసలు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని అంటే దాని అర్థము భూమి మీ భూముల మీద మీ భూముల మీద మీకు సర్వ హక్కులు కల్పించడమే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కు సంబంధించిన ముఖ్య ఉద్దేశం.